హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో weekend అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చేసిందంటే అందరి కళ్ళు ప్రోమో మీదే ఉంటాయి. ప్రోమోలో ఎవరు వస్తారు? నాగార్జున సార్ కోసం ఆయన డ్రెస్సింగ్ స్టైల్ని, ఆయన మాటల్ని, ఆయన స్వాగ్ని, ఆయన్ని చూడాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కంటెస్టెంట్స్ చేసిన తప్పులన్నింటినీ ఆయన ఏమి చెప్తారు, వాళ్ళకి ఏం పనిష్మెంట్స్ ఇస్తారు, వారితో ఏం మాట్లాడతారు అనే దాని గురించి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈసారి నాగార్జున గారు మాత్రమే కాదు, ఆయన సతీమణి మన అమల గారు కూడా వచ్చేస్తారు. వీళ్ళిద్దరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇద్దరు వచ్చారంటే ఏదో ఒక విశేషం అయితే ఉంటుంది కదండి. అదేనండి, శివ సినిమా రిలీజ్ అయ్యి 36 ఇయర్స్ అయిన సందర్భంగా మళ్ళీ దీన్ని ప్రీ రిలీజ్ అయితే చేస్తున్నారంట. ఇక డైరెక్టర్ గారు ఆర్జీవి గారు కూడా వచ్చేస్తున్నారు. ఇక వీళ్ళందరూ కలిసి నవంబర్ 14th అయితే శివ సినిమాని మళ్ళీ ప్రీ రిలీజ్ అయితే చేస్తున్నారంట. ఇప్పుడు సాటర్డే అప్డేట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సెల్ఫ్ ఎవిక్షన్ వచ్చేసి రాము రాథోడ్ అయితే చేసేసాడంట. ఇక తనైతే సాటర్డే రోజే వెళ్ళిపోతున్నాడు హౌస్ నుండి బయటికి. ఇక నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ని 6 టాప్ కంటెస్టెంట్స్ ఎవరు అని అడిగితే ఫస్ట్ సుమన్ శెట్టి గారిని, తర్వాత ఇమాన్యుయల్ని, తర్వాత రీతుని, సారీ తర్వాత తనుజాని, తర్వాత కళ్యాణ్ని, తర్వాత రీతుని, తర్వాత డెమాన్ని, ఇలాగా 6 కంటెస్టెంట్స్ని చెప్పేశారంట. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక్కొక్క పవర్ కూడా ఇచ్చారంట. ఈ 6 కంటెస్టెంట్స్కి వాళ్ళు ఒక్కొక్క పవర్తో ఒక్కొక్క దగ్గర ఉన్నటువంటి వాటిని తీసేసుకోవాలి. అదేంటంటే సుమన్ శెట్టి గారికి వచ్చేసి మీకు కెప్టెన్సీ కండక్టర్గా డైరెక్ట్గా ఇస్తాను, కానీ భరణి గారి ఫ్యామిలీ అయితే రాకుండా చూడాలి అని చెప్తే ఆయన ఒప్పుకోలేదంట. ఇమాన్యుయల్కి వచ్చేసి వాళ్ళ లవర్ దగ్గర నుంచి ఒక వాయిస్ నోట్ వచ్చిందంట. అది ఎందుకంటే గౌరవ్ దగ్గర ఉన్నటువంటి బ్లెస్సింగ్ పవర్ని తీసేస్తే. ఇలా కొన్ని జరిగాయి.